కాస్ట్ ఎక్కువ రావచ్చు లాభం, కానీ తగ్గింది.
అవును. హ్మ్.
అట్లాగే మద్యం కూడా కన్జంప్షన్ తగ్గిందే, లెక్కలు చూడమనండి.
హ్మ్.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రే డబ్బులుగా చూడాల్సింది వాడకం. బీర్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎంత అమ్మారు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎంత అమ్మారు.
హ్మ్.
అలాగే మిగతా మందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంత అమ్మారు, ఇప్పుడు ఎంత అమ్మారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో. ఏడాది డేటా ఉంటుంది కదా, తీమనండి. సహజంగా వెంటనే ఏమనొచ్చు, మీరు లెక్క చెప్పకుండా అమ్ముంటారు దాంట్లో అని చెప్పచ్చు. కానీ ప్రైవేట్ దాంట్లో అది సాధ్యమవుతుంది, ప్రభుత్వం దాంట్లో సాధ్యం అవుతుందా? లెక్క గట్టినే ఉంటుంది కదా, అదే దొరుకుంటే ఈ పాటి కూరుకునే వాళ్ళ ఇళ్ళు వదిలిపెట్టరు కదా.
హ్మ్.
కాబట్టి లిక్కర్ అనేటటువంటిది ఏంటయ్యా అంటే మనం అమ్ముకోవాలి, బెల్ట్ షాపులు పెట్టాలా, ఇష్టం వచ్చిన రేట్లు పెట్టుకోవాలా, అట్లాగే వ్యాపారస్తుల దగ్గర నుంచి దోచుకోవాలా, అలాగే బ్రాండ్స్కి సంబంధించిన దాంట్లో ఇదివరకటియే మెయింటైన్ అవుతున్నాయి ఇప్పటికి కూడా.
హ్మ్. హ్మ్.
అడిషనల్గా ఈ రెగ్యులర్ బ్రాండ్స్ కూడా తెచ్చి ఉంటారు వాటిని, అవి మా అవి సాగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
వీటితో రోజుకి మూడు బాటిళ్ళు తాగుతున్నాడు మా ఆయన అని చెప్పి అమ్మల్ని అక్కల్ని తిడుతున్నారు లేడీస్.
హ్మ్.
ఇవన్నీ డైవర్ట్ అవ్వాలంటే లేడీస్తో ఓటేయించుకోలేనప్పుడు ఈ తాగుబోతులతో ఓటేయించుకోవాలి.
హ్మ్.
ఈ తాగుబోతులతో ఏం ఫీలింగ్ క్రియేట్ కావాలి? ఇంతకుముందు ఎట్టయితే క్రియేట్ చేశారో మీ దగ్గర డబ్బులు దోచేశాడు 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 అని చెప్పి, ఇప్పుడు అట్లాగే దానికి నిజమని నిరూపించాలి. అందుకోసం ఈ ముక్క చేస్తారు ఇదంతా.
హ్మ్.
రాబోయే రోజుల్లో మీరు చెప్పినట్టే పత్రికలు రాస్తే, టీవీలు రాస్తే కేసు పెడతారు.
అవును.